ఆయన ఆ ఓడ చివర్లో ఉన్నటువంటి తన చిన్న బంకర్ రూమ్లో పడుకొని ఉన్నాడు. ఆయన కిటికీ తెరిచుంది. సో బయట ఎవరో సముద్రపు నీటిలో పడినటువంటి ఒక వ్యక్తి కేకలు పెట్టడం ఈయనకు వినపడింది. ఈయనేమో బలహీనంగా బెడ్ మీద పడుకొని ఉన్నాడు. ఆ సమయంలో కేకలు వినపడగానే ఈయనకు అర్థమైపోయింది, ఎవరో నీటిలో పడ్డారు, మునిగిపోతున్నారు. సో వెంటనే మంచం మీద లేవలేని స్థితిలో ఉన్నాడు కనుక చిన్న ప్రార్థన చేశాడు, ప్రభువా ఆ నిస్సహాయుడికి సహాయము చేయుము. తర్వాత ఈయన కనిపించింది, అట్లా ఊరుకుంటే ఎట్లా, నాకు చేతనైనంత సహాయం నేను కూడా చేయొచ్చు కదా అని చెప్పి తన గదిలో తన బెడ్ పక్కన ఉన్నటువంటి ల్యాంటర్న్ తీసి ఆ కిటికీలో పెట్టాడు. ఎప్పుడైతే ఆ పని చేశాడో ఆ నీటిలో చీకట్లో మునిగిపోతున్నటువంటి వ్యక్తి మీద ల్యాంటర్న్ వెలుగు పడింది కనుక కేకలు వినపడగానే పైనుండి ఒక సెయిలర్ వెంటనే లైఫ్ బోట్ని సముద్రంలోకి దించి దాంట్లో వేగంగా పోయి ఆ మునిగిపోతున్నటువంటి నిస్సహాయుడి చేతి పట్టుకుని అతన్ని రక్షించి ఓడ మీదకి తీసుకుని వచ్చాడు. సో ఆ ప్రకారము ఒక గొప్ప కార్యమును మరి ఒక బలహీనమైనటువంటి వ్యక్తి ద్వారా దేవుడు చేశాడు. తర్వాత సాక్ష్యం ఇచ్చినప్పుడు ఆయన చెప్పాడు, నాకు చేత కాదనుకున్నాను, నేను లేవలేను అనుకున్నాను, కానీ తర్వాత నాకు అనిపించింది నేను చేయగలిగింది నేను తప్పకుండా చెయ్యాలి అని ఆ లాంతర్ దాంట్లో పెట్టాను, అది ఇతడి ప్రాణాన్ని కాపాడింది. సో మనలో చాలాసార్లు మనకున్నటువంటి బలహీనతను బట్టి, మన చేతకానితనాన్ని బట్టి మనము చేయగలిగిన దాన్ని కూడా చేయకుండా అట్లా ఊరుకుంటాం. కానీ అట్లా ఊరుకోకుండా మనకున్నటువంటి ప్రతి బలహీనతను కూడా అధిగమించేటువంటి కృపను దేవుడి దగ్గర మనం పొందుకోవచ్చనే జ్ఞానముతో చేయగలిగింది మనము చెయ్యాలి. బలహీనత ఎప్పుడు కూడా మన బాధ్యతను విస్మరించుటకు మనకు సాకుగా ఉండకూడదు. దేవుడి యొక్క జ్ఞానము, దేవుడి యొక్క సహాయము అండ్ దేవుడి యొక్క అనుగ్రహం మన మీద ఉంటే మనలో ఎన్ని బలహీనతలు ఉన్నా కూడా వాటిని అధిగమించవచ్చు.